Madanapalle sub collector కార్యాలయంలో ఫైల్స్ దగ్ధం ఘటనపై విచారంలో వేగం పెంచారు అధికారులు. ఇవాళ revenue special chief secretary Sisodia Madanapalle sub కలెక్టర్ను పరిశీలించారు. ఆయనతో పాటు అక్కడికి Transco J M D Chakradhar Babu, S P Vidyasagar Naidu, Annamayya, Chittoor, Tirupati కలెక్టర్లు చేరుకున్నారు. బీరువాలో ఇంజన్ ఆయిల్ ఎందుకు పెట్టారనే కోణంలో విచారణ చేపడుతున్నారు. మాధవరెడ్డి, గౌతమ్తో పాటు మదనపల్లిలో పూర్వం ఆర్డీఓగా పనిచేసిన మురళిని, ప్రస్తుత ఆర్డీఓగా పనిచేస్తున్న హరిప్రసాద్ను అధికారులు విచారిస్తున్నారు. Madanapalle sub collector కార్యాలయంలో ఫైల్స్ దగ్ధం ఘటనపై విచారణలో వేగం పెంచారు అధికారులు. ఇవాళ revenue special chief secretary Sisodia Madanapalle sub కలెక్టర్ను పరిశీలించారు. ఆయనతో పాటు అక్కడికి Transco J M D Chakradhar Babu, S P Vidyasagar Naidu, Annamayya, Chittoor, Tirupati కలెక్టర్లు చేరుకున్నారు. బీరువాలో ఇంజన్ ఆయిల్ ఎందుకు పెట్టారనే కోణంలో విచారణ చేపడుతున్నారు. మాధవరెడ్డి, గౌతమ్తో పాటు మదనపల్లిలో పూర్వం ఆర్డీఓగా పనిచేసిన మురళిని, ప్రస్తుత ఆర్డీఓగా పనిచేస్తున్న హరిప్రసాద్ను అధికారులు విచారిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కిరణ్,
అధికారులు విచారణ అయితే వేగవంతం చేస్తున్నారు. ఇప్పటికే నాగపూర్ నుంచి ఒక సపరేట్ సపరేట్ అయిన వెళ్ళి అధికారులు కూడా ఇక్కడికి రప్పించారు. ఇది ఆ మంటలు ఏ విధంగా చెలరేగాయి అని చెప్పేసి వీళ్ళంతా స్పార్క్ సర్క్యూట్ అని చెప్పడము, మరో పక్క అవన్నీ బయటపడడంతో ఒకసారిగా సిసోడియాను కూడా ఇక్కడికి రప్పించి, అదేవిధంగా తిరుపతి కలెక్టర్, చిత్తూరు కలెక్టర్లతో పాటు పూర్తి స్థాయిలో విచారణ అయితే మూడు రోజుల నుంచి ఆ డీజీపీ తిరుమలరావుతో పాటు ఇక్కడ పర్యవేక్షిస్తున్నారు. మొత్తం పది బృందాలుగా ఏర్పాటు చేస్తున్న ఈ బృందాలు కూడా ఇప్పటికే ఆ Peddireddy రామచంద్రారెడ్డికి అనుచరులుగా ఉన్న మాధవరెడ్డిని, అదేవిధంగా ఆ సబ్ కలెక్టర్ ఆఫీస్ లో పనిచేస్తున్న అసిస్టెంట్ క్లర్క్ ఎవరైతే ఉన్నారో ఆ గౌతమ్ తేజ్ని, వీళ్ళందరినీ కూడా అదుపులో తీసుకున్నారు. అయితే నిన్న ఆ మాధవరెడ్డి దగ్గర నుంచి పలు కీలక ఫైళ్లు, అదేవిధంగా Peddireddy Ramachandra Reddy సతీమణి పేరు మీద ఉన్న డాక్యుమెంట్స్ ను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మదనపల్లి సబ్ డివిజన్ లో ఏవైతే ఉన్నాయో ఈ మండలాలకు సంబంధించి మొత్తం పదకొండు మండలాల నుంచి తహసీల్దార్ ఆఫీస్ నుంచి కూడా అన్ని ట్వంటీ టూ ఏకి సంబంధించి డాక్యుమెంట్లు ఉంటాయి, అవన్నీ కూడా ఇమీడియట్ గా తీసుకురావాలని చెప్పి అధికారులకి ఆదేశించారు. ఇప్పటికీ చిత్తూరు కలెక్టర్ కావచ్చు, అదేవిధంగా తిరుపతి కలెక్టర్ మొత్తం ఆ మొత్తం పది బృందాలుగా ఏర్పడి ఎక్కడెక్కడ తహసీల్దారులు ఈ డాక్యుమెంట్లు మిస్ అయినా వాటన్నిటిని కూడా ఇమీడియట్ గా తీసుకొచ్చి మదనపల్లికి తేవాలని చెప్పేసి కూడా ఇప్పటికే అధికారులని సీఎం ఆదేశించారు. ఈ నేపథ్యంలోనే తాజాగా మాధవరెడ్డి పేరు రావడం, అదేవిధంగా సులోచన పేరు రావడం, ప్రస్తుతానికి వీళ్ళ దగ్గర నుంచి తొమ్మిది వందల ఎనభై ఎకరాలకు సంబంధించి ఆ ఫేక్ డాక్యుమెంట్స్ దొరకడంతో పూర్తి స్థాయిలో దీని మీద ఇంకా Peddireddy అనుచరుల మీదే అధికారులు కూడా దృష్టి పెట్టిన మనం దృష్టి పెట్టారని చేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ పూర్తి ఆధారాలతో దొరికితే కానీ వీళ్ళని అరెస్ట్ చేసేదానికి సిద్ధంగా ఉన్నట్టు కూడా ఇప్పటికే అదే ఆ డీజీపీ తిరుమలరావు అయితే స్పష్టం చేసినట్టు పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే తాజాగా ఈ రోజు చూసుకుంటే ఎవరైతే పదకొండు పదకొండు మండలాలకు సంబంధించి తహసీల్దారులు కావచ్చు, వాళ్ళ దగ్గర నుంచి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ట్వంటీ టూ ఏకి సంబంధించి ఏవైతే డాక్యుమెంట్స్ గతంలో అంటే ఆ జిల్లా విభజన కాకముందు సంబంధించిన డాక్యుమెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా మదనపల్లికి చేర్చాలని చెప్పేసి అధికారులకు ఆదేశించిన నేపథ్యంలోనే ఆ డాక్యుమెంట్లు అన్నింటినీ కూడా రాత్రి నుంచి హుటాహుటిన ఈ పదకొండు మండలాలు ఏవైతే ఉన్నాయో పుంగనూరు కావచ్చు, మదనపల్లి మదనపల్లి సబ్ డివిజన్ లోని తంబళ్లపల్లి, కురబలకోట వీటికి సంబంధించి అన్ని మొలకల చెరువు వీటన్నిటికి సంబంధించి తహసీల్దారుల నుంచి ఆ ఇప్పటికే భారీ ఎత్తున డాక్యుమెంట్స్ అన్ని తీసుకొచ్చి మదనపల్లికి చేర్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే పూర్తి విచారణ అయితే ఈ రోజు ఆ కొనసాగుతుంది. దీన్ని దీన్ని వెనకాల Peddireddy హస్తం ఉందా లేకపోతే ఇంకెవరన్నా అధికారుల హస్తం ఉందా అని చెప్పేసి కూడా ఇప్పటికే కూపీ లాగే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఆ గౌతమ్ తేజ మాత్రం ఇప్పుడు అరెస్ట్ చేసి అతన్ని విచారిస్తున్న నేపథ్యంలోనే నిన్న మాధవరెడ్డి పేరు రావడము, మరోపక్క ఈ రోజు విచారిస్తున్న నేపథ్యంలో Peddireddy తనయుడు ద్వారకనాథ్ రెడ్డి కూడా పేరు కూడా బయట వచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇప్పుడు వరకు డాక్యుమెంట్లు దగ్ధమైన కేసులో ఆ పలు కీలక అంశాలు అయితే బయట వచ్చిన నేపథ్యంలోనే ఈ రోజు ద్వారకనాథ్ రెడ్డికి సంబంధించి అంటే Peddireddy తమ్ముడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ద్వారకనాథ్ రెడ్డికి సంబంధించి, అదేవిధంగా మిథున్ రెడ్డికి సంబంధించి కూడా ఆ డాక్యుమెంట్స్ కొన్ని దొరికే అవకాశం ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే పోలీసు అధికారులు అటు అటు నుంచి కూడా గోప్యంగా ఉంచుతున్నారు.
Right
అయితే మరి కొద్దిసేపట్లోనే అది బయటికి వెళ్ళగడతారా లేదా అనేది వేచి చూడాల్సింది.
right thank you Kiran.